ఓ బిడ్డలారా, మెచ్చిన ఇయ్యాల ఎంత చూడు మీకేం కావాలనమ్మా? అరే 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 మెచ్చినాను బిడ్డలారా రామ రామ, మీ బుద్ధి మెచ్చినాను రామ రామ, మీ బుద్ధి జ్ఞానం మెచ్చిన మీకు ఏం కావాలో కోరుకోమన్నాడు. ఆనాడు ఎంతరుడు ఆ మాతంగి కన్యలు అన్నారు, అయ్యా ఎంతరుడు నువ్వు కావాలన్నప్పుడు
అయ్యా మాకు రాజ్యం వద్దు, దేశం వద్దు, ఎండొద్దు, బంగారం వద్దు, తినలేని సంపద మాకు ఏమొద్దు, కానీ నువ్వు ఒక్కడిని మాత్రమే నువ్వే కావాలయ్యా.
మీరు ఏం కోరుకుంటారో కోరుకున్నది కాదనుకుంటే ఇస్తగాని ఎంతరుడు ఆనాడు నన్ను అలాంటి ఇలాంటి వాడిని కాదు.
మరి ఎటువంటి వాడిగా చూడే, మరి ఎన్ని కోరుకుంటే ఎన్నితో బంగారం కోరుకుంటే బంగారం ఏది కోరుకుంటే అది ఇస్తాను. అన్నమాట నువ్వు తప్పనాని, అన్నమాట నువ్వు తప్పనాని, అవధి కాదు నువ్వు అడనాని, అన్నమాట నువ్వు తప్పనాని. చేతిలో నా చెయ్యలేవా, చేతిలో నా చెయ్యలేవా, చేతు భాగం కట్టలేవా, చేతిలో నా చెయ్యలేవా. రాజా మహారాజా అన్నమాట తప్ప అవధిక మాట ఉంచినాక పలికి బొంక ముందేసిన కాలు వెనకది, వెనకేసిన కాలు ముందుకు ఏనని చెప్పి ఎంతవరకైనా చూడు. రాజమైతే రాజ్యం కోరుతావు, దేశం అయితే దేశం కోరుతాను, అటువంటి క్షేత్ర చెయ్యి.
అన్నమాట నేను తప్ప
అటువంటి రాజు వేనాడు అన్నమాట తప్ప అవధిక మాట ఉంచినాక పలికి బొంకలు క్షేత్ర చెయ్యేసి చేతువాదం కట్టవు. కానీ మరి అయ్యా మాకు అటువంటి రాజ్యం వదిలి, దేశం వదిలి, ఎండి బంగారం వదిలి, లేని సంపద వదిలి, రాజ్యం నాడి దేశం నాడి ఎంతవరకు చూడు కట్టుబట్టల మీద ఈ రాజ్యం వదిలి ఇంకో రాజ్యం వెళ్ళిపోవాలి నువ్వు. అయ్యో
దేవి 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 రామ, మాకు మూడు మాటలు కోరినా యా మూడు మాటలు బాకీ ఉన్నాయి. ఒక మాట అంటే ఏంటంటే రాజ్యదేశం ఓడియవు, రాజ్యదేశం అయోధ్యపురి పట్టంలోన గోకర్కా సొమ్ము నీకు లేదని, గోగు పాదం మోపే అరమతి నీకు లేదని ఈ రాజ్యదేశం వదిలిపో, ఇంటికి పోయి నీ భార్య పిల్లలు తీసుకొని పో. అరే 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 రాజా హరిచంద్ర మహారాజేవా గప్పుడు గానాడు ఎంత చూడు. అరే రే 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 వచ్చిన మాతంగి కన్యలు ఏమన్నారా?
ఏనుగని తీసుకొచ్చి ఏనుగ నిలబెట్టి ఎంత చూడు ఆనాడు ఒక గవ్వెత్తే గవ్వ ఎంత దూరం పోతుందో గంతెత్తు బంగారం మరి ఇచ్చిపోమన్నాడు. గప్పుడు కానీ అర్రగరాదు ఏమన్నారు రాజ్య దేశం మొత్తం తక్కెత్త పెట్టి జోకిన గంత బంగారం నా దగ్గర లేదురా. రాదో రాజ్యదేశ వదిలినాడో రామ రామ వదిలినాడో రామ రామ. బిడ్డలాల రాజ్యదేశం అయోధ్యపురి పట్ట మీరు ఏలు కొమ్మని చెప్పనే. ఆ రాజు హరిశ్చంద్ర మహారాజు తండ్రి ఇంటి పోయిన భార్య చంద్రవతి నా కొడుకుని తీసుకొని ఏడులు వెళ్ళారా రాజవాస వీగుతూనే ఉన్నాడు. రవణాల వేడి పోతానన్నాడు. రామ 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 రఘురామ రామ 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 రఘురామ. రామ రఘురామ. చిన్న చేసుకున్నాడేమో రామ రఘురామ.
అవసాన
రామ రఘురామ. తల్లు మోకానేసినాడు
రామ రఘురామ
మొదలు వచ్చే మామిడిలో మొక్క చిన్న చిలకల మొక్క చిన్న పోయి ఆనాడు తెంపిన మళ్ళీ రీతుగా ఆనాడు ఇంటి ముందరికి వచ్చరే. రాజు పేరు పెట్టి
భార్యారే రామ రఘురామ.
ప్రేమతోటి పిలిచినాడు రామ రఘురామ రామ. ఓ బామ చంద్రవాతి రామ రఘురామో నీ భర్త నచ్చినాడు రామ రఘురామో. బామా చంద్రావతి దేవి.
అప్పుడు చంద్రవతి దేవి పరమపతివత ఉత్తమ ఇల్లాలి గొప్పింటి బిడ్డనమ్మా. ఎండకు వేల వాళ్ళు కనుక ఇంటికి వచ్చి కనుక చూడు, ఆ తల్లి బట్టదానం చేస్తుంది, బాధదానం చేస్తుంది. ఎండ పోయిన వాళ్ళ నీడ తీసుకొచ్చి చల్ల మతి గెలిచి సంతోష పెడుతుంది. నా రాజు ఇప్పుడే రాజవేల వేయండి, మళ్ళా నా భర్త నా లోను వేళల్లోకి వచ్చానా. భర్త దగ్గరికి వస్తుంది చంద్రవతి. అలలలలలల రామ. దిగ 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 మాలు తీయకుండా భర్త వేడి కొత్త ఉన్నదాట. గా తల్లి చంద్రవతి ఏడవతున్నదమ్మా, గా తల్లి చంద్రవతి,
ఎడవతున్నదమ్మ తల్లి చంద్రవతి,
గా తల్లి చంద్రవతి ఏడవతున్నదమ్మా, గా తల్లి చంద్రవతి.
ఎడవతున్నదమ్మ తల్లి చంద్రవతి,
మాలునైనా మాలు కూడా దిగబట్టరా దిగ దిగ మాలునైనా
దిగ వర్ధమాన దిగ దిగ మారుడైనా అయినా
భర్తన్న వేడికి వచ్చినాదా
పట్టినాది భర్తున్న వేడికైనా
పాలేరా వచ్చినాదా భర్తున్న వేడికైనా.
భర్తనే గల్ల చూసనే అమ్మా.
అమ్మ చూడండి జనులాల, లోక బంధువులాల, చూడండి జనులాల,
కటకాట సంకటము కలిగేనా కట్టకాలము, కటకాట సంకటము.
కలిగిన కటగాను కటకాడ సంకటము.
భర్త ముఖం చూసేవరకల్లా తెలికల్లా ముఖం చిన్నవేయింది. అంతలాంటి ముఖం వాడి వేడి కాయలు వచ్చేవాడు కడ చిన్నవేయింది, పిల్లి ఎదిరివాడు బిడులు చిన్నగాయనమ్మా. నిన్న మొన్నటి నీ దగ్గర లేకపోయినా, నిన్న మొన్నటి
నీ దగ్గర లేకపోయినా నిన్న మొన్నటి కాల
ఎవరు ఏమన్నారయ్యా, ఏ బాధ వచ్చినది, ఎవరు ఏమన్నారయ్యా.
ఏమి బాధ వచ్చినాయి, ఎవరు ఏమన్నారయ్యా?
భార్య కట్టవస్తే భర్తతోని చెప్పుకుంటారు, భర్త కాబోతే భార్యతోని చెప్పుకుంటారవ్వా. భార్య భర్తల కాడ గతి లేని సంసారం వేయచ్చు కానీ శుద్ధి గడవని సంసారం వేయరాబోదు. ఏ కొడుకులకు ఏ కోడళ్ళకే అల్లుళ్ళ బిడ్డలు చెప్పిన మాట భార్య కట్టమత్తే భర్తతోని చెప్పుకుంటారా, భర్త కాబోతే భార్యతోని చెప్పుకుంటారాట. నాదా బాణేశ్వర నాదా, ఊళ్ళు ఎవరన్న మాట అంటే మంది అన్న మాట నువ్వు బాధపడుతున్నావు. నేను ఎవరన్నా తిట్టిరా, ఎవరన్నా కొట్టినరా, నీకు ఏ బాధ వచ్చిందే నాదో.
బామరే చంద్రావతి దేవి నాదా ఎన్నడు లేని ఇవాళ చిన్నబోయి ఇంటికి వచ్చినావని మాట్లాడినవా? అందుకే అన్నారు అవ్వలాల సతికిబడ్డ పాడు బతికన్నారు, బతికిబడ్డ పాడు సతికన్నారు, సతిపతి న్యాయం చక్కదనం ఉన్నాక ఇతరులోకులు ఎవరు చెప్పలేరు. భార్య భర్తలు ఒకటైతే భగవంతుడు ఒకటి, వాళ్ళు మొగలు ఒకటైతే అష్ట దేవతలు ఒకటన్నారమ్మా. బామా చంద్రావతి దేవి, ఈ రాజ్య దేశంలో గోగు పాదం మోపే అనుమతి మనకు లేదు. మన కొడుకు లోహితక్షుని ఇంట్లో పోయి కొడుకుని తీసుకొని వచ్చి ఏడుళ్ళు ఎల్లారా పోదామా మనమో.
ఇవాళ నాదా వచ్చిన వాళ్ళకు మాట ఇచ్చినావు, రాజ్యం ఉన్నావు, దేశం ఉన్నావు, రాజ బస్లం అయిపోయింది. ఈ ఉల్లి కనుక గుడి ఎత్తు బంగారం లేదు, గుంట భూమి. అన్నమాట తప్పద్దు, అబద్ధం ఆడద్దు, ముందు పెట్టిన పాదం వెనుక తీసుకోళ్ళం కాదు.
సత్యం.
మనం సత్యవంతులము, నియమంతులము. అమ్మా ఈ ఉల్లి మనం ఉండరాదు, వెళ్ళిపోతామని మాట్లాడుతున్నావు. నాదా ఈ కొడుకుని తీసుకొని ఏ రాజ్యం పోతున్నాదా, ఏ దేశం పోతున్నాదా? మనం అట్టనో గిట్టనో బత్తం కానీ ఏడేళ్ళ మన కొడుకు యావరాని కొడుకే అయ్యా. నాదా నాద నా ప్రాణ నాదా ఓ నాదా, నాద నా ప్రాణ నాదా ఓ నాదా, నాదా ఎంత మోసం అయిపోయే ఓ నాదా, నాదా ఎంత మోసం అయిపోయే ఓ నాదా. నాదా ఎల్లా రాజము ఓడినవు, దేశం ఓడినవు, ఈ ఊళ్ళో మనకేమి లేదు, వెళ్ళిపోదామని మాట్లాడుతుంది నాదా. నాదా కొడుకు తిన్నోడు కాదు ఓ నాదా,
కొడుకు చిన్నోడు కాదే వనాలా,
అయ్యా కొడుకు తిన్నోడు నాదా ఓ నాదా,
కొడుకు చిన్నోడు కాదే వనాలా,
నాదా ఏ రాజ్యం పోతుంది ఓ నాదా,
ఏ రజమో ఏ వనాలో,
నాదా ఏ రాజ్యమన్నా కూడా మనం పోదుమా,
ఏ రజమంతా కూడా మనం పోదమా,
ఎడవదు నాదా ఓ నాదా.
ఏడో పోదామనాదా వనాలో.
అందుకే అంటారమ్మా కడపల్లో ఉన్న సుఖం కాదు వీరు దొరకది, ఉన్న ఊరంటే కల తల్లితో సమానం అన్నారు. నానా నోరు చల్లదైతే ఊరు చల్లది, ఊరు చల్లదైతే నోరు చల్లది అయ్యా. మనకెన్ని బాధలు కలగాలున్నాయో, మనకెంత కష్టం కలగాలున్నదో నాదా. మనం అట్టలో గిట్టలో వస్తాం కానీ మన కొడుకు ఎట్లా వస్తాడు రాదా. అగో ఏ కొడుకునైనా ఏ బిడ్డనైనా అన్న మీది పురుగులు నీళ్ళ మీది జీవులు అన్నారు రాదా. మన కొడుకుని పట్టుకొని పోతే అడవి లోపల మనకు ఆకలైతల్లంటే అడవిలోన మన కొడుకు కన్నం దొరకక కొడుకు కేవల్లైతే రాదు. నా కన్న కడుపు కంది ఓవే ఓ నాదా,
కన్న కడుపు కండి ఓవే వనాలా,
అయ్యా నిండి ఎరువు పుంగ ఓవే ఓ నాదా.
నిండి ఎరువు బొంగ ఓవే వనాలా.
ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా కానీ అవ్వ ఉండాలి, అయ్య ఉండాలి. అవయ్య ఉన్ననాడు బిడ్డలకు నిండు రూపాయి బలం, ఇంకా అవ్వ పోతే అర్ర బలం పోతుంది, నాయన పోతే పురాగ బలం పోతుంది. అవ్వా అవయ్య మీద అయినట్టు బిడ్డలకు అన్నదమ్ముల మీద తాగది, వదినెల్ల మీద తాగదాట. అందుకే అంటారమో చేసుకున్న భర్త మంచోడైతే అవ్వని మరిపిస్తాడు, అన్నదమ్ముల మరిపిస్తాడు, పుట్టిన గ్రామాన్ని మరిపిస్తాడు. చేసుకున్న భర్త తాగుబోతోడో తిరుగుబోతోడైతే అత్తమామ మాటల నాడు 6 నెలలకు నాడుగా బిడ్డగా వారింటి మీద దువారం లేస్తుందట. నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓనాదా,
నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓనాదా,
నేను బాబులేని బిడ్డనయ్యా ఓనాదా,
బాబులేని బిడ్డనయ్యా ఓనాదా,
నాన్న బలగమయ్యా ఓనాదో,
అన్న బలగమయ్యా ఓనాదా,
నాకన్నా లేకబాజే ఓనాదా.
నాకన్నా లేకపాయే ఓనాదో.
10 రూపాయలు చేతులు లేకున్నా పాలోళ్ళ దీవెన ఉండాలి. కట్టమ చిన్నాడు బిడ్డలు అవ్వయ్య లేకున్నా మాకు చిన్న బాబులున్నారు, మాకు పెద్ద బాబులున్నారు అని వాళ్ళ ఇళ్ళలో పోయినా వారం రోజుల పాటు నా కొడుకు ఉండొచ్చునా. నా తోడ ఉంటే నాకు అన్నదమ్ములుంటే మరి తమ్ముడా అన్నా మేము రాజవాళ్ళము దేశం ఓడిన వారి అన్నదమ్ములు ఉంటే మడిగ వాళ్ళ ఇంటికి పోదువా. అన్నదమ్ములు లేకున్నా నా తోడ పుట్టి నాకు అక్క ఎల్లెళ్ళు ఉంటే నా కనుల రాలిపోదురా, నేను చెల్లెళ్ళు రాలిపోదురా. అయ్యా అయ్యా ఏ దేవుని గుళ్ళె మన్ను మనమోత్యవా,
ఏ దేవుని గుళ్ళ మన్నో మనం పోతుమా,
ఏ నరవాని కంటే దుమ్ము మనమోత్యవా,
ఏ నరమాని కంట దుమ్ము మనం పోతుమా,
ఏడవోరాము నాదా ఓనాదా,
ఓనాదో
నేను భర్తతోనే భాగ్యమాని అనుకున్నా,
భర్తతోని భాగ్యవాణి అనుకున్నా,
అయ్య మగనితోనే మోక్షమాని అనుకున్నా.
మగతోని మోసవాణి అనుకున్నా.
ఓ నాదో భార్య మాట పోతే భర్త మాట వేనట్టే, భర్త మాట పోతే భార్య మాట వేనట్టే. నాదా నాదా నీ మాట నేను కాదంటానా?
బామా చంద్రవతి దేవి బామా నాదా సత్యమో సత్యమని రాజ్య దేశం ఓడినావు నాదా. మన కొడుకు చిన్నోడు, కొడుకుని ఎత్తుకొని తీసుకొని రాజబోధమన్నవా. బామా చంద్రవతి దేవి బామా ఏ మానవునికైనా వంతు కచ్చిన గండం గంతేసిన తప్పది. 62 గంధాలిప్పి చదివినప్పటికైనా అతడు రాసిన రాతే తప్పదమ్మా. 22 గంధాలిప్పి చదివినప్పటికైనా ఇతరు రాసిన రాతే తప్పది. కోతికైనా గీత చక్కదనం ఉండాలి. బామా చంద్రవతి దేవి ఆల కొడుకుని తీసుకొని ఆనాడు బా తన భార్యను తీసుకున్నాడు. ఈ రాజ్యదేశంలో గోగు పాదం మోపే అర్వతి లేదన్నాడా.
వెళ్ళిపోదామన్నారు భార్య భర్తలు.
ఓ
అరే రే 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 రామ్మ కలరాసిన రాత కలరాసిన కడిగిన
రాత రాత తప్పలో
నీతిలేని నీతిలేని రాత రాజివా నాయనా
బ్రహ్మదేవ బ్రహ్మదేవ నీతి లేని బ్రహ్మదేవు
తల్లెంత బ్రహ్మయటులా
వినాలో
రాజనా
అరడే
తల్లి ఎంత వినాలో
బ్రహ్మరాసి పౌనంగా రాసరే నాయనా బ్రహ్మరాసిన రాత
అయ్యో బ్రహ్మరాజు
అద్దన్న పడివి చత్రి మధ్యాహ్నం అఘోరమైన అడవిలోకి వెళ్ళి పోతుంటే అఘోరమైన అడవిలోని ఎట్లా ఉన్నాయి కాకులు గర్రమనని కారంట పడి పిట్టలు బీదని ఆడి పిలుపు ఆడి అద్దన్న పడి చత్రి మధ్యాహ్నం ఆడి ఎట్లా ఉన్నదమ్మా. అడవిలోన కత్తులు కోరందరు కలమేరి ఉండ్రగుళ్ళు సండ్రగుళ్ళు ఇబ్బడిలు మనుబుచ్చ పాములు మాట్లాడతానే కూచాడు పాములు కూతలు పెడతానే కొండ సిలువలు బండి మృగములే. అడవిలా ఆత్మలే వాళ్ళు అడవిలా వాళ్ళ పోతే అఘోరమైన అడవిలోకి వెళ్ళి వస్తంటే కానీ అడి ఎంత చూడు భార్య భర్తలే బాలా చంద్రవతి దేవి నాయనా ఎన్నడు అడవికి వెళ్ళిన తల్లి కాదు, నడిచిన కాళ్ళ కొలిసి కొప్పుల ఆనాడు భగవంతుడు కళ్ళ చూసి ఇష్టు ఆనాడు ఎంత చూడు కైసామిత్రుడు కళ్ళ చూసిండు. పోతే పోనిత్తనా పలుమరు దాడనిత్తనే భగవంతుడు కళ్ళ చూసి ఆనాడు ఏమి చేశారమ్మా? భగవంతుడు కోరుడు బండారు బట్టి అరడే పుట్టు పుట్టు రా పుట్టు అన్నాడా, పుట్టు పుట్టు రా పుట్టు అన్నాడా, అరే మొదలు బండారు చేత బట్టి అయ్ అలనాడు భగవంతుడు మాదండి అల్ల నేరడి అట్టు పుట్టించిండు. పుట్టు పుట్టు రా పుట్టు అన్నాడా. రామా మాదండి అల్ల నేడి ఎట్టు పుట్టిన చెట్టు మీద మాయ పండుగ చేసినాడా. ఒట్టా వృక్షం మీద ఎంత చూడు సగం రూప పడమారిండు, ఒట్టా వృక్షం మీద కూర్చున్నాడు. సగం అర్ధవర దూరాన్ని ఎంత చూడు ఒక తిని విధం అవతారం మీద కూర్చొనున్నాడు. పరవడి చెట్టును చంద్రావతి దేవి చూచరా.
ఏడు పొద్దులైతేనే ఏడు మాపులైతే కడుపు కన్నం లేదు, కాలార బట్టలేదు. అందుకే అన్నరవ్వా చెట్లు కాలంగా చూస్తాం, గుట్లు కాలంగా చూస్తాం, కడుపుల మంట కానరాని మంట అన్నారాట. అందుకే అన్నరవరాల గట్లు కనబడతాయి అని వచ్చే గతులు కనబడాయి. ఓ నాదో అదిగో అల్ల నేరడి చెట్టు కనుక ఈర ఊసిన పళ్ళున్నాయి. నాదా చెట్టు ఎక్కలేవా ఓ నాదో, చెట్టు ఎక్కలేవా ఓ నాదా, అయ్యా పళ్ళు చెప్పుకరావే ఓ నాదో, చెట్టు ఎక్కినాదా నువ్వు పళ్ళు తెంపుకత్తే కొడుక్కింది తినబెట్టి మనం ఇంత తింటే నాదా ఇయ్యల్ల మన అగో ఆనాడు మన కడుపు రాసన పడుతుంది నాదా, ఇక కొన్ని రోజులు బత్తంగా వస్తుందయ్యా. నాదా నా మాట అయినావయ్యా ఓ నాదా. అందుకే అన్నారు నాదా ఏ కాలంలో కాసే పండు గా కాలంలో ఆకలైతే అత్యాకు దూపైతే పత్యాకు మామిడాకు తింటున్నా మడుగుల నీళ్ళు తాగుతున్నావయ్యా. నాదా పానేశ్వర చెట్టు నిండా పన్ను.
ఆ చెట్టు ఎక్కువ అన్నవా?